హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్యన ఏమన్నా గొడవలు జరుగుతున్నాయా అనేది ఈరోజు వీడియో చేయబోతున్నాను. మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే త్రీ టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు, థర్డ్ పార్టీ వైపు ఏమన్నా గొడవలు జరుగుతున్నాయా, క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళిద్దరి మధ్యన ఏమైనా గొడవలు జరుగుతున్నాయా, ఇంకేమన్నా సిచ్యువేషన్ ఇంకేమన్నా ఉన్నాయా వాళ్ళిద్దరి మధ్యన, క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bavani మాత. క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ థర్డ్ పార్టీ వైపు సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళిద్దరి మధ్యన ఏమన్నా గొడవలు జరుగుతున్నాయా, ఇంకేమన్నా ఉన్నాయా, క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bavani మాత. Okay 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 judgement, justice. Okay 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 అండి.
ఇక్కడైతే మీ పార్ట్నర్స్కి వాళ్ళ థర్డ్ పర్సన్ వైపుగా ఒక ఆఫర్ అనేది ఇవ్వాలి అని అనిపిస్తుందండి. ఎందుకంటే తను మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, అంటే వీళ్ళని థర్డ్ పర్సన్ని మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు. ఆ మ్యారేజ్ కాని వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైజ్గా తీసుకోండి, ఓకేనా? ఇక్కడైతే ఇక్కడైతే వీళ్ళకి ఒక ఛాన్స్ ఇచ్చి చూడాలి. అంటే వీళ్ళు ఎంత వీళ్ళని బాధ పెట్టినా సరే, ఎంత వీళ్ళని తిట్టినా సరే, అంటే ఇక్కడ మీ జెండర్ని బట్టి తీసుకోండి. మీ జెండర్ని బట్టి అంటే బాయ్స్ అయ్యిండ బాయ్స్ బాయ్స్ అయినా అయ్యుండొచ్చు, గర్ల్స్ అయినా అయ్యుండొచ్చు. మీ సిచ్యువేషన్ బట్టి మీ మీ జెండర్ జెండర్ని బట్టి తీసుకోండి మీరు, ఓకేనా? ఇక్కడైతే వాళ్ళ వైజ్గా చూస్తే వాళ్ళు ఒక థర్డ్ పర్సన్ ఏంటంటే ఒక స్టాండ్ తీసుకొని ఉన్నారండి వీళ్ళ వైపుగా. అండ్ వీళ్ళని బెదిరించడం కానివ్వండి, వీళ్ళని కంట్రోల్ చేయడం కానివ్వండి, చాలా బాధ పెట్టడం కానివ్వండి, వీళ్ళిద్దరి మధ్యన గొడవలు జరుగుతున్నాయి. నీకు కొంతమందికి ఏంటంటే థర్డ్ పర్సన్ ఉన్నారు మీ లైఫ్లో అనే విషయం కొంతమందికి తెలిసింది, కొంతమందికి ఏంటంటే తెలియదు. కానీ వీళ్ళకైతే అనుమానం అయితే రేజ్ అవుతున్నాయి అన్నమాట. రిలేషన్షిప్ పట్ల అనుమానాలు అయితే రేజ్ అవుతున్నాయి అన్నమాట. వీళ్ళు ఏంటంటే ఒక ఆఫర్ అనేది ఈ థర్డ్ పర్సన్కి అనేది ఒక ఆఫర్ ఇచ్చి చూడాలి. అంటే నాటకమైనా సరే ఆడాలి. అంటే వీళ్ళ వైపుగా అనుమానం రాకుండా, అంటే గతంలో ఏదైతే మీ వైపుగా ఆ సిచ్యువేషన్ బ్యాడ్గా ఉందో అప్పటి నుంచి మీ థర్డ్ పర్సన్ వైపుగా వచ్చిన తర్వాత నుంచి కొన్ని రోజులు బాగున్న తర్వాత మళ్ళీ సడన్గా మధ్య మధ్యలో మీరు గుర్తు రావటం వల్ల వీళ్ళకి మైండ్ అంతా డిప్రెషన్గా ఉండటం వలన వీళ్ళు ఏంటంటే సైలెంట్ అయిపోయారు. వీళ్ళ వైపుగా థర్డ్ పర్సన్ వైపుగా ప్రేమను కానివ్వండి, అది ఏదైనా సరే మీ పర్సన్ ఏంటంటే థర్డ్ పర్సన్ వైపుగా చూపించట్లేదు. అదేంటంటే వీళ్ళు గమనిస్తున్నారనమాట థర్డ్ పర్సన్. అది గమనించడం వల్ల వీళ్ళు ఏంటంటే నీ లైఫ్లో ఇంకెవరో ఉన్నారు, నీ లైఫ్లో ఇంకా వేరే వాళ్ళు ఎవరో ఉన్నారు, అందుకని నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను చూసుకోవట్లేదు అన్నట్లుగా ఈ పర్సన్ అయితే, ఈ థర్డ్ పర్సన్ అయితే వీళ్ళని అంటున్నట్టుగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వీళ్ళైతే ఈ మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నా సరే వీళ్ళని కూడా కంట్రోల్ చేయాలి. అంటే మేనిఫెస్టేషన్, వీళ్ళ వైపు కూడా మేనిఫెస్టేషన్ చేయాలి. అంటే ఇప్పుడు ఇప్పుడంటే మీ వైపుగా ఫీలింగ్స్ ఎమోషన్స్ వచ్చినప్పుడు వీళ్ళకి బాధ కలుగుతుంది కదా, అదైతే వీళ్ళు థర్డ్ పర్సన్ వైపుగా పోర్ట్రే చేస్తున్నారు కాబట్టి, వీళ్ళు అనుమానిస్తున్నారు కాబట్టి వీళ్ళు ఏంటంటే వీళ్ళ వైపుగా నాటకమైనా సరే ప్రేమ ఉంది అని నటించాలి.
లేకపోతే వీళ్ళు కూడా వాకవే చేసేస్తారు రిలేషన్షిప్ పట్ల. మీ వైపుగా కూడా నేను ఏం ఛాన్స్ తీసుకోలేదు, మీ వైపుగా కూడా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ వీళ్ళు చూస్తేనేమో ఇలా ప్రవర్తిస్తున్నారు, నాకేమీ అర్థం కావట్లేదు. అండ్ వీళ్ళ వైపుగా ఒక ఆఫర్ ఇచ్చి చూడాలి, ఒక ఛాన్స్ తీసుకోవాలి వీళ్ళ వైపుగా, అంటే వీళ్ళ వైపుగా ప్రేమ ఉన్నట్టుగా నటించాలి. లేకపోతే ఈ పర్సన్ ఏంటంటే గొడవ చేస్తారు అండ్ చిన్న చిన్న విషయాలకే గొడవ చేస్తారు అండ్ వీళ్ళని ఎక్కువగా బాధ పెడతారనమాట మీ పర్సన్ని. దానివల్ల ఏంటంటే రేపటి రోజు ఫ్యామిలీ మెంబర్స్తో అయినా సరే ఈ ఇలాంటి రిలేషన్షిప్లో ఉన్నాడు సారీ ఉన్నారు, లేకపోతే వీళ్ళు బయట వ్యక్తులతో బయట వ్యక్తులతో వీళ్ళకి సంబంధాలు ఉన్నాయి అనే వైజ్గా ఈ పర్సన్ ఫ్యామిలీకి చెప్తారేమో. ఫ్యామిలీ వైపు ఫ్యామిలీ వైజ్గా చెప్తే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, విడాకుల దాకా వెళ్ళిపోతుంది సిచ్యువేషన్ అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అంటే ఎవరికైతే మ్యారేజ్ కాలేదో, మ్యారేజ్ కాని వాళ్ళకి ఏంటంటే మీ వైపుగా నిర్ణయం తీసుకోవాలి, ఏదో ఒక నిర్ణయం మీ వైపుగా తీసుకోవాలి, వాళ్ళ వైపుగా ఏదో ఒక స్టెప్ తీసుకొని వాళ్ళ వైపుగా నటించటమైనా చేయాలి, ప్రేమ ఉన్నట్టు నటించాలి వాళ్ళ వైపు కూడా, లేకపోతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మ్యారేజ్ అయిన వాళ్ళకి ఏంటంటే అలా ఉందన్నమాట, మీతో ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అయినా నిలబెట్టుకోవాలి, వాళ్ళ వైజ్గా కూడా ప్రేమ ఉన్నట్లుగా నటించాలి. అలా వీళ్ళకి వీళ్ళకి న్యూ ఐడియాస్ అనేవి వీళ్ళకి వస్తున్నాయి అన్నమాట. కానీ చెప్పాను కదా, ఎలా అయితే ఈ సిచ్యువేషన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, ఎలా ఈ రిలేషన్షిప్లో ముందుకు నడవాలి అండ్ ఇలా ఒకవేళ నటించినా సరే ఈ పర్సన్ కనిపెట్టేస్తారేమో. ఈ పర్సన్ వైజ్గా వీళ్ళ క్యారెక్టర్ చూస్తే చాలా మొండి పర్సన్, చాలా ఎక్కువ కంట్రోల్ చేసే పర్సన్ అండ్ ఎక్కువ ప్రతి చిన్న విషయానికి కూడా ఈ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్ వైజ్గా గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. ప్రతిదీ అనుమానమే, ప్రతి విషయంలోనూ అనుమానమే, చిన్న చిన్న విషయాలకి అనుమానమే, ప్రతి చిన్న విషయానికి గొడవలు పడుతూ ఉంటారు. నా మాటే వినాలి, నా మాటే నెగ్గాలి, నేను చెప్పిందే చేయాలి అన్నట్లుగా థర్డ్ పర్సన్ ఏంటంటే వీళ్ళ వైజ్గా మీ పర్సన్ వైజ్గా మీ పర్సన్ వైజ్గా చేస్తూ ఉంటారనమాట. అలాంటి పర్సన్ ఈ పర్సన్ వైజ్గా నేను మీ వైపుగా నిలబెట్టుకోవాలంటే ఈ పర్సన్ కూడా నేను మేనిఫెస్టేషన్ చేయాలంటే కంట్రోల్ చేయాలి ఈ పర్సన్ని. లేకపోతే ఈ రెండు రిలేషన్షిప్లోకి రెండు రిలేషన్షిప్ బ్రేక్ అయిపోతాయి. అంటే మీ వైజ్గా బ్రేక్ అయిపోతుంది అండ్ వాళ్ళ వైజ్గా కూడా ఈ రిలేషన్షిప్ నాకు అక్కర్లేదు. చెప్పాను కదా, కొంతమందికి ఎవరికైతే మీరు వాళ్ళ మీ పర్సన్ లైఫ్లో మీరు కూడా ఉన్నారు అని కొంతమందికి తెలిసిందో వాళ్ళు ఏంటంటే వీళ్ళ థర్డ్ పర్సన్ ఏంటంటే ఈ రిలేషన్షిప్ నాకు అక్కర్లేదు, నువ్వు వేరే వాళ్ళతో నీకు వేరే వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి, ఓకే, సంబంధాలు ఉన్నాయి అనే వైజ్గా వీళ్ళు ఏంటంటే నాకు అక్కర్లేదు నువ్వు అని వాకవే చేసే మోడ్లో ఉన్నారు కొంతమంది. కొంతమందికి ఏంటంటే ఎవరికైతే తెలియదో మీరు ఉన్నారు వాళ్ళ లైఫ్లో, మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి స్టెప్ తీసుకోకపోయినా మీ గురించి ఆలోచిస్తున్నారు అనే వైజ్గా అనుమానాలు ఉన్నాయో వాళ్ళైతే మీ వైజ్గా కనిపెట్టి, అంటే ఆ పర్సన్ వైజ్గా ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరితో ఎవరితోనైనా మాట్లాడుతున్నారా, లేకపోతే ఎవరితో అయినా ఫిజికల్గా కానివ్వండి ఉంటున్నారా అనే వైజ్గా కూడా వీళ్ళు సెట్ చేస్తున్నారనమాట. అంటే వీళ్ళని గమనిస్తున్నారు ఈ పర్సన్. చెప్పాను కదా, చాలా తెలివితేటలు కల్లా పర్సన్ అనమాట. చాలా ఎక్కువ డామినేట డామినేషన్ పర్సన్ అండ్ ఎక్కువ తెలివితేటలు ఉన్న పర్సన్ ఈ పర్సన్. మీ పార్ట్నర్ వాళ్ళ థర్డ్ పర్సన్ ఎక్కువ డామినేటెడ్ పర్సన్ అండ్ ఎక్కువగా తెలివితేటలు ఉన్న పర్సన్. మీ పర్సన్ కన్నా మీ పర్సన్ వంద రెట్లు తెలివితేటలు గల పర్సన్ అయితే ఈ పర్సన్ అయితే వెయ్యి రెట్లు ప తెలివితేటలు ఎక్కువ గల పర్సన్ అనమాట. అలాంటి పర్సన్ ఈ పర్సన్. అలా ఈ పర్సన్ని గమనించటం, వేరే వాళ్ళ ద్వారా కనుక్కోవటం, అంటే వేరే వేరే రిలేషన్షిప్లో ఏమైనా ఉంటున్నారా, లేకపోతే మీ వైజ్గా తెలుసుంటే మీ వైజ్గా మీరు ఉన్నారు కాబట్టి మీ వైజ్గా ఏమన్నా మాట్లాడుతున్నారా, వెళుతున్నారా, మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తున్నారా అన్న వైజ్గా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మీ ఈ మీ పర్సన్కి ఏంటంటే మీ పర్సన్కి నటించకపోయినా సరే, అంటే వాళ్ళ వైపు ప్రేమ ఉంది అనే వైజ్గా అయినా నటించకపోయినా సరే ఈ పర్సన్కి ఏంటంటే వీళ్ళంటే కొంచెం కొద్దో గొప్ప ప్రేమ ఉందండి. ఎందుకంటే వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి అండ్ లేదా వైఫ్ కాబట్టి లేదా హస్బెండ్ కాబట్టి వీళ్ళ వైపుగా ప్రేమ అనేది ఉంది. ఓకేనా? మీ వైపు కూడా థర్డ్ మీ వైపుగా కూడా ఆ రిలేషన్షిప్ని రీస్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది. మీతో ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అయినా కావాలి అని అనిపిస్తుంది. అంటే వీళ్ళకి తెలియకుండా జాగ్రత్తలు తీసుకొని ఈ రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. కొత్త ఆలోచన, న్యూ న్యూ ఆలోచనస్ అనేవి వస్తున్నాయి అన్నమాట. కానీ అవి ఎలా నిలబెట్టుకోవాలి, నేను ఎటూ తేల్చుకోలేకపోతున్నాను. ఈ పర్సన్ వైజ్గా కూడా నాకు ప్రేమ ఉంది. సపోజ్ వీళ్ళ వైజ్గా ఓకే, మీ వైజ్గా వచ్చి రేపటి రోజు ఈ థర్డ్ పర్సన్ వైపు ప్రేమ ఏమైనా తగ్గితే, ఓకేనా, ప్రేమ ప్రేమ ఏమైనా తగ్గితే వీళ్ళేంటంటే ఖచ్చితంగా వాకవే చేసేస్తారు. అండ్ న్యాయం కోసం అంటే మీ వైపుగా తాళి కట్టలేదు, మీరు తాళి కట్టలేదు, లేకపోతే వాళ్ళు తాళి కట్టించుకోలేదు, అదే మీ జెండర్ని బట్టి తీసుకోండి అని చెప్పాను కదా. వీళ్ళు ఏంటంటే ఇలా బయట ప్రపంచానికి వేరేలాగా పోర్ట్రే చేస్తారు. వీళ్ళు వైఫ్ కాబట్టి నాకు న్యాయం జరగాలి, నేను తన వైఫ్ కానివ్వండి హస్బెండ్ కానివ్వండి, నేను తన వైఫ్ హస్బెండ్, ఇది ఏ ఏ విధంగా న్యాయం అవుతుంది, ఇంకొక పర్సన్ తన లైఫ్లోకి వస్తే ఏ విధంగా న్యాయం అవుతుంది అనే విధంగా కూడా వీళ్ళు కోర్టులో కేసు వేసే అవకాశం ఉంది. దాని గురించి కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీరు బాధపడుతున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల అని వీళ్ళకి తెలుసు. అండ్ మీ వైజ్గా కూడా మీరు ఈ రిలేషన్షిప్ పట్ల వీరు ఛాన్స్ తీసుకుంటారా లేదా అని మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారని కూడా ఈ పర్సన్కి తెలుసు అనమాట. ఓకేనా? వాళ్ళ వైపుగా అంటే మీ వైపుగా గ్రోత్ తీసుకురావాలి అని అనిపిస్తుంది. ఎవరికైతే ఈ థర్డ్ పర్సన్ వైపు కొంచెం కాకపోయినా చీమంతైనా సరే ప్రేమ ఉన్నా సరే వాళ్ళ వైపుగా అయినా సరే ఆ ప్రేమని అంటే ఎక్కువగా ప్రేమ చూపించకుండా కొంచెం నాటకమైన ఆడైనా సరే మేనిఫెస్టేషన్ చేసి, అంటే కంట్రోల్ చేస్తూ, చెప్పాను కదా నాటకం ఆడుతూ అయినా సరే, ఇక్కడ కార్డు వచ్చింది చూడండి, మేనిఫెస్టేషన్ చేసి కంట్రోల్ చేస్తూ కొద్దో గొప్ప కంట్రోల్ చేస్తూ మీ వైపుగా కూడా నిర్ణయం తీసుకోవాలి, మీ వైపుగా కూడా స్టెప్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. కానీ మీరు కూడా గతంలో చాలా బాధపడ్డారు ఈ రిలేషన్షిప్ పట్ల, చాలా పెయిన్ అనుభవించారు. నేను నా లైఫ్ నాకు ముఖ్యము, నా లైఫ్ నా ఫ్యామిలీ నాకు ముఖ్యము, నా థర్డ్ పర్సన్ నాకు ముఖ్యము అన్నట్లుగా నేను ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసి వెళ్ళిపోయాను. ఇక్కడ మనీ వైజ్గా ఎవరికి అయితే మనీ వైజ్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయని రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారో, అంటే మీరు మనీ ఎక్కువగా ఉంది మీకు, లేదా వాళ్ళకి ఎక్కువగా ఉండి మీ వైజ్గా తక్కువగా ఉండుండొచ్చు, మీ వైజ్గా ఎక్కువగా ఉండి వాళ్ళ వైపుగా తక్కువగా ఉండుండొచ్చు, అలా అనమాట. మనీ వైజ్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయని రిలేషన్షిప్ని ఎండ్ చేసేసాను గతంలో. కానీ ఇప్పుడు ప్రాబ్లం అనేది ఇప్పుడు అప్పుడంటే మనీ వైజ్గా వచ్చింది, ఇప్పుడు థర్డ్ పర్సన్ వైజ్గా వచ్చింది ఈ ప్రాబ్లం అనేది. నేను ధైర్యం చేయలేకపోతున్నాను రిలేషన్షిప్ పట్ల, నేను ఏ స్టెప్ తీసుకోలేకపోతున్నాను. మీరు కూడా ఒక బౌండరీ సృష్టించుకొని దాంట్లోనే వస్తే మీరు, లేకపోతే రిలేషన్షిప్ నాకు అక్కర్లేదు, ఏ రిలేషన్షిప్ నాకు అక్కర్లేదు అన్నట్లుగా కూడా మీరు ఏ స్టెప్ తీసుకోదలుచుకోవట్లేదు. మీరు కూడా, తను కూడా ఏంటంటే నేను నాకు ఏమీ అర్థం కావట్లేదు, మీ వైపుగా నిర్ణయం తీసుకోవాలా థర్డ్ పర్సన్ వైపుగా ఉండాలా అర్థం కావట్లేదు. మీ వైపుగా నిర్ణయం తీసుకుంటే థర్డ్ పార్టీ మాత్రం చాలా పెద్ద సమస్యను తీసుకొచ్చి పెడతారు. ఓకేనా? చాలా పెద్ద సమస్యను తీసుకొచ్చి పెడతారు. బయట సొసైటీ ముందు కూడా నన్ను బ్యాట్ చేసే అవకాశం ఉంది అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. వీళ్ళు ఖచ్చితంగా విడాకులైతే ఖచ్చితంగా కొంత ఎవరికైతే కోర్టు కేసులు నడుస్తున్నాయో వాళ్ళు ఆలోచిస్తున్నారండి. కోర్టు కేసులు నడుస్తున్నాయో వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ వైజ్గా కూడా కొంచెం ప్రేమ ఉంది కాబట్టి ఆ తనని కూడా ఆ రిలేషన్షిప్లో ఉండనివ్వాలి అనే ఆలోచన అయితే కొంతమంది చేస్తున్నారు. కొంతమందికి మాత్రం ఈ రిలేషన్షిప్ పట్ల ఈ థర్డ్ పర్సన్ అయితే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం ఖచ్చితంగా తీసుకుంటారు. వీళ్ళు వాకవే చేసేస్తారు. కోర్టుకైనా సరే ఎక్కుతారు ఈ పర్సన్ నా గురించి, తప్పకుండా కోర్టుకి ఎక్కుతారు. ఎందుకంటే నేను తన హస్బెండ్ కానివ్వండి, వైఫ్ కానివ్వండి, తను నా నావాడు, నా పర్సన్ నావాడు అన్నట్లుగా ఖచ్చితంగా వీళ్ళు కోర్టు కేసు వేస్తారు అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీ వైపుగా కూడా గ్రోత్ తీసుకురావాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్కి. కానీ ఏంటంటే చెప్పాను కదా, థర్డ్ పర్సన్ ఉన్నారు కదా నా లైఫ్లో, నేను ఏ స్టెప్ తీసుకోలేకపోతున్నాను ప్రస్తుతం, నేను ఏ స్టెప్ తీసుకోలేను, ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాను, మీ వైజ్గా తీసుకోవాలో అర్థం కావట్లేదు, వాళ్ళ వైజ్గా తీసుకోవాలో అర్థం కావట్లేదు, ఎలా ఈ రిలేషన్షిప్లు నిలబెట్టుకోవాలి, ఒంటరిగా ఎటైనా వెళ్ళిపోవాలి అని అనిపిస్తుంది, ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళిపోయి బ్రతకాలి అని అనిపిస్తుంది, లోన్లీ ఫీలింగ్ వస్తుంది, ఒంటరిగా ఏదైనా ప్రదేశాలకు వెళ్ళి వాళ్ళ వాళ్ళు అంటే ఫ్యామిలీ మెంబర్స్ని, అంటే చెప్పాను కదా వైఫ్ కానివ్వండి హస్బెండ్ కానివ్వండి, వాళ్ళని అందరినీ వదిలేసి ఎక్కడికైనా దూర ప్రాంతంగా వెళ్ళిపోవాలి అని అనిపిస్తుంది. ఈ రిలేషన్షిప్స్ అండ్ ఈ సొసైటీ రిలేషన్షిప్స్ ఇలాంటి గొడవలు లేకుండా ఎక్కడికైనా వెళ్ళిపోవాలి అనే ఆలోచనలు కూడా వీళ్ళకి వస్తున్నాయన్నమాట. చెప్పాను కదా పెద్ద సమస్య తీసుకొస్తారండి వీళ్ళైతే. ఇప్పుడు ఆల్రెడీ కూడా వీళ్ళిద్దరి మధ్యన చాలా పెద్ద పెద్ద గొడవలు జరుగుతున్నాయి. కొంతమందికి ఏంటంటే మీ వైపుగా అంటే మీ విషయం తెలిసి ఉండొచ్చు, థర్డ్ పర్సన్ ఉన్నారు అని, థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్కి మీరు ఉన్నారు అని తెలిసి ఉండొచ్చు. దాని వైజ్గా కూడా గొడవలు జరుగుతున్నాయి వీళ్ళిద్దరి మధ్యన. ఒకవేళ లేని వాళ్ళకి ఏంటంటే అనుమానం మాత్రం ఖచ్చితంగా ఉండండి, దాని గురించి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అంటే మనం ఇప్పుడు ఒక పర్సన్ ఫ్యామిలీ కానివ్వండి, థర్డ్ పర్సన్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇంకొక పర్సన్ వైజ్గా ఫీలింగ్స్ కానీ ఎమోషన్స్ కానీ వచ్చినప్పుడు వాళ్ళకి ఎలా అనిపిస్తుందంటే, కొంతమందికి ఏంటంటే బాధ అనేది ఫేస్లో తెలుస్తుంది, ఈ కొంతమందికి ఏంటంటే మనసులో ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే ఇంటికి వెళ్ళినప్పుడు థర్డ్ పర్సన్ కానివ్వండి ఫ్యామిలీ కానివ్వండి వీళ్ళని ప్రశ్న అనేది వేస్తున్నారు, నువ్వు ఎందుకని ఇంతకు ముందులాగా ఉండట్లేదు మాతోటి, ఇంతకు ముందులాగా ఎందుకని ప్రవర్తించట్లేదు, ఇంతకు ముందులాగా ఎందుకని మాతో ఉండట్లేదు అన్నట్లుగా అడుగుతున్నారు. అండ్ వీళ్ళు కూడా ప్రతి చిన్న విషయానికి కూడా పెద్ద పెద్దగా అరవటం, పెద్ద పెద్దగా మాట్లాడటం థర్డ్ పర్సన్ వైపుగా, దానికి వీళ్ళకి అనుమానాలు అనేది ఇంకా ఎక్కువైపోయాయి. గతంలో ఉన్నట్లు ఉన్నట్టయితే వీళ్ళు కూడా పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే సడన్గా వీళ్ళల్లో కూడా చేంజెస్ రావటం వల్ల వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఇంకా అనుమానం ఎక్కువైపోయింది. మీ వైపుగా ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబోత్ చేయాలి అని అనిపిస్తుంది, కానీ నేను నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో ఉంది. అది మీరైనా పెట్టుండొచ్చు, లేకపోతే వాళ్ళైనా నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో పెట్టుండొచ్చు, అంటే బ్లాక్ చేసి ఉండొచ్చు. సిచ్యువేషన్ వేరేలా ఉంది, ఎలా నిలబడుతుంది మరి రిలేషన్షిప్? మీరు కూడా గతంలో నిలబెట్టుకోవాలి అని చాలా ప్రయత్నాలు చేశారు, కానీ ఇప్పుడు సిచ్యువేషన్ అలా లేదు.
ఓకేనా? మీ వైపుగా నిర్ణయం తీసుకోవాలి అంటే థర్డ్ పర్సన్ దాటి రావాలి. ఈ థర్డ్ పర్సన్ కూడా నాకు ముఖ్యమే అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. చెప్పాను కదా, థర్డ్ పర్సన్ వైజ్గా కూడా పిల్లలు కూడా ఉన్నారండి. దాని గురించి కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అందుకని కొంతమందికి ఏంటంటే పిల్లలు ఉన్నారు కదా, రిలేషన్షిప్ మరి ఎలాగా, రేపటి రోజు కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మా నాన్నగారు కానివ్వండి, మా అమ్మగారు కానివ్వండి, ఇలాంటి సొసైటీ ఇలాంటి పనులు ఎందుకు చేశారు, ఇలాంటి వైజ్గా ఎందుకు వెళ్ళారు అనే ఆలోచన చేస్తారు. చే ఆలోచనలు అడుగుతారు రేపటి నాడు. సారీ, చేయి తగిలింది. రేపటి రోజు అడుగుతారు కదా అన్న వైజ్గా ఈ పర్సన్ అనేది ఆలోచిస్తున్నారనమాట. వీళ్ళ వీళ్ళైతే ఇప్పుడు ప్రస్తుతం ఏమీ పట్టనట్టుగా ఉన్నాయి వీళ్ళకి. అంటే మనసులో చాలా అలజడి ఉంది అండ్ కన్ఫ్యూజన్ ఉంది, ఎటు తేల్చుకోలేకపోతున్నారు. గతంలో మీకు చేసిన మోసానికి కూడా నాకు ఇలాగే ఇలా జరుగుతుందేమో అంటే థర్డ్ పర్సన్ కూడా గతంలో నుంచి ఇప్పటి వరకు కూడా థర్డ్ పర్సన్లో కూడా చేంజెస్ వచ్చాయి. అంటే ఫస్ట్లో మిమ్మల్ని వదిలేసి వచ్చిన తర్వాత మిమ్మల్ని మీ లైఫ్లో ఉన్నప్పుడే థర్డ్ పర్సన్ ఉండి ఉండొచ్చు వీళ్ళ లైఫ్లో. ఆ పర్సన్ ఏంటంటే మీ వైపుగా ఎండ్ చేసేసిన దగ్గర నుంచి ఆ రిలేషన్షిప్ పట్ల వీళ్ళంటే ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ తగ్గించేశారనమాట. మీ పర్సన్ వైజ్గా ఇంట్రెస్ట్ తగ్గించేశారు. మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు మాత్రం చాలా ప్రేమగా ఉండటం, చాలా కేరింగ్ తీసుకోవడం, మీకన్నా ఎక్కువగా ప్రేమ చూపించడం, అలాంటివి చేయటం వల్ల ఈ పర్సన్ ఏంటంటే వీళ్ళు చాలా మంచి పర్సన్ అండ్ మనీ వైజ్గా కూడా చాలా ఎక్కువ ఉంది, మనీ వైజ్గా కూడా నాకు వాళ్ళకి సమానంగా మనీ ఉంది అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచించి రిలేషన్షిప్ని ఎండ్ చేసేసి వెళ్ళిపోయారు. ఓకేనా? ఇలా ఉంది. వాకవే చేసేసారు రిలేషన్షిప్ పట్ల ఎండ్ చేసేసి వాకవే చేసేసారనమాట. ఎంత ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఇప్పుడు కూడా ఈ పర్సన్ ఏంటంటే చాలా మొండిగా ఉంటున్నారు. ఇప్పటికీ కూడా సేమ్ పొజిషన్లోనే ఉన్నారు. అంటే గతంలో కూడా మీ వైపుగా ఉన్నప్పుడు కూడా మొండిగానే ఉండేవాళ్ళు. అంటే మీ వైపుగా ప్రేమను చూపించడం కానివ్వండి, కేరింగ్ చూపించుకోవడం కానివ్వండి, అలాంటివి ఏమీ చేసేవాళ్ళు కాదు. వీళ్ళు వీళ్ళ మనసులో ఎంత బాధ ఉన్నా, ఎంత పెయిన్ అనుభవిస్తున్నా సరే బయటికి చెప్పే వ్యక్తి, చెప్పే పర్సన్ మాత్రం కాదు ఈ పర్సన్. ప్రేమ ఉన్నా సరే కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని అనిపించినా సరే మొండిగానే ఉండేవాళ్ళు. మీరు చేస్తే ఓకే, లేకపోతే నేను మాత్రం నా అంతటా నేను మాత్రం కాల్ కానీ మెసేజ్ కానీ నేను చేయను అన్న వైజ్గా ఈ పర్సన్ గతంలో అలాగే పోర్ట్రే చేసేవాళ్ళు. ఇప్పటికీ కూడా ఇలాగే ఉన్నారు. ఈ పర్సన్ మారరు అన్న స్టేజ్కి కూడా మీరు వచ్చేసారు. ఈ పర్సన్ ఇంతే, ఈ పర్సన్ మొండిగానే ఉంటారు, ఈ పర్సన్ అసలు ఆ రిలేషన్షిప్ పట్ల స్టెప్ తీసుకోరు, అండ్ నేను స్టెప్ తీసుకుందాము అంటే వీళ్ళు నిలబెట్టుకుంటారా లేదా అన్న ఆలోచన మీకు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మీ కార్డు వచ్చింది, కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది మీకు కూడా, ఏమీ అర్థం కావట్లేదు. గతంలో అయితే నేను గతంలో మొండిగా ఉండి రిలేషన్షిప్ని వాకవే చేశాను, ఇప్పుడు కూడా అలాగే ఉంది, సేమ్గా మొండిగానే ఉంది రిలేషన్షిప్, వాకవే చేసేసాను. ఇప్పుడు కూడా తన బాధల్ని కానివ్వండి, ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఏవైనా సరే ఎవరికెవరైతే ఎదురెదురుగా హౌస్లు కానివ్వండి, ఎదురెదురుగా వర్క్ చేసుకునే వాళ్ళకి కానివ్వండి, మీ వైపుగా ప్రేమను కానివ్వండి, కేరింగ్ కానివ్వండి, అవేమీ ఈ పర్సన్ చూపించట్లేదు. మొండిగానే ఉంటున్నారు. అంటే నేను సంతోషంగానే ఉన్నాను, నేను హ్యాపీగానే ఉన్నాను, థర్డ్ పర్సన్ వైపుగా నేను ఎక్కువ హ్యాపీగానే ఉన్నాను, నేను ఫ్యామిలీ వైజ్గా నేను సంతోషంగానే ఉన్నాను అన్న వైజ్గా ఈ పర్సన్ పోటే చేస్తున్నారనమాట మీకు. ఓకేనా? మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. చెప్పాను కదా, ఇద్దరి మధ్యన ఎటు తేల్చుకోలేక ఈ పర్సన్ మీ వైపుగా తేల్చుకోలేక, థర్డ్ పర్సన్ వైపుగా తేల్చుకోలేక చాలా పెయిన్ అనుభవిస్తున్నారండి. చెప్పాను కదా, ఎటే ఎటే అంటే ఇవన్నీ బంధాలన్నిటిని వదిలేసి ఎటన్నా వెళ్ళిపోయి రిలాక్స్ అవ్వాలి, ప్రశాంతంగా బతకాలి, ఈ బంధాలు కానీ ఇలాంటివి ఏమి వద్దు నాకు అన్న వయసుగా ఈ పర్సన్కి అనిపిస్తున్నాయి అన్నమాట. తిని వైపు చూస్తే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో, మీ వైపుగా వస్తేనేమో మీరు చాలా మంచి పర్సన్, కానీ తన వైపు నుంచి చూస్తే తనేమన్నా ఇంకా ఎక్కువగా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందేమో రేపటి రోజు తెలిస్తే, మీ వైజ్గా ఇంకా ఎక్కువగా తెలిసి ఆ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందేమో ఇంకా అన్నట్లుగా దాంట్లో మీ పరువు పోతుంది, నా పరువు పోతుంది అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ సపరేట్ సపరేట్ మ్యారేజ్ అయిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఒక ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ వాళ్ళు అయినా సరే ఎవరికైనా వర్తిస్తుంది అని చెప్పాను కదా. అలా ఉందన్నమాట సిచ్యువేషన్. మీ వైపుగా రీబర్త్ చేయాలి అని అనిపిస్తుంది. గతంలో థర్డ్ పర్సన్ ఉన్నారని, ఆప్షన్స్ ఉన్నాయని గతంలో రిలేషన్షిప్ని వాకవే చేసి వెళ్ళిపోయాను. ఇప్పుడు నాకు మనశ్శాంతి లేదు, మనసంతా అలజడిగా ఉంది. ప్రస్తుతం మనశ్శాంతి కావాలి నాకు, మనసు ప్రశాంతత కావాలి, మనశ్శాంతి కావాలి. ఎక్కడికైనా ఒంటరిగా, చెప్పానుగా, ఎక్కడికైనా ఒంటరి ప్రదేశాలకు వెళ్ళిపోవాలి, కొంచెం ఫ్రీడమ్ కావాలి నాకు, ఈ బంధాల నుంచి, ఈ సొసైటీ నుంచి, ఈ బంధాల నుంచి నాకు ఫ్రీడమ్ కావాలి అన్న వయసుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీ వయసుగా చూస్తే మీరు కూడా మీ లైఫ్లో బిందాజ్గా ఉన్నట్టు కనిపిస్తున్నారు వాళ్ళకి. చెప్పాను కదా, వాళ్ళైతే చాలా బాధ ఫేస్ చేస్తున్నారండి, ఎటు తేల్చుకోలేక. బయట సొసైటీ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి వీళ్ళకి. అంటే బయట ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, వేరే వయసుగా ఎవరైనా సరే వీళ్ళని మోసం చేసి ఉండొచ్చు, లేకపోతే మోసం చేసి ఉండొచ్చు. మనీ వైజ్గా ప్రాబ్లమ్స్, ఫ్రెండ్స్ మోసం చేయటం, లేకపోతే ఇంకా ఇంట్లో వాళ్ళు కూడా సరిగా పట్టించుకోవట్లేదు కదా వీళ్ళు కూడా, దాని గురించి ఆలోచించడం, మీ వైజ్గా ఆలోచించడం, చుట్టూ అన్ని సమస్యలే ఉన్నాయి, అన్ని బాధలే ఉన్నాయి, నన్ను బయటకు తీసేవాళ్ళు ఎవరు, ఈ బాధల్లో నుంచి ఎలా నేను బయటికి వస్తాను అన్న వైజ్గా ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, ఎక్కడికైనా వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉండాలి, ఈ రిలేషన్షిప్స్ కానీ, ఈ బంధాలు కానీ, ఈ రిలేషన్షిప్స్ కానీ ఏమీ వద్దు నాకు అన్నట్లుగా ఈ పర్సన్కి ఆలోచనలు అనేవి వస్తున్నాయి అన్నమాట.
ఓకేనా అండి? ఇలా ఉంది. మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ వీడియో టైటిల్ కింద కూడా నెంబర్ ఇస్తున్నాను. దానికి వాట్సాప్ కాల్ కానివ్వండి, వాట్సాప్ మెసేజ్ కానీ పనిచేస్తుంది. నార్మల్ మామూలు కాల్స్ అయితే రావు. కాబట్టి మీరు ఇక్కడ మీ పర్సన్ గురించి ఇంకా తెలుసుకోవాలి అని అనుకుంటే పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. ఇక్కడ వచ్చినంత నెగిసి నెగిటివ్ కానివ్వండి, పాజిటివ్ కానివ్వండి, పర్సనల్ రీడింగ్లో రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే ఇంకా ఎక్కువగా పర్సన్ గురించి తెలుసుకోవచ్చు అనమాట. వీడియోస్కి లైక్ చేయండి ప్లీజ్. వీడియోస్ లైక్ చేస్తే మీ ఎనర్జీస్ ఇంకా వస్తాయండి, ఇంకా నేను చెప్పగలుగుతాను. అందుకనే ప్రతి వీడియోలో ప్రతి వీడియో చేసిన ప్రతిసారి లైక్ చేయండి, లైక్ చేయండి అని అడుగుతున్నాను. లైక్ చేస్తే మీ ఎనర్జీస్ అనేవి ఇంకా వస్తాయి, ఇంకా చెప్పగలుగుతాను. అండ్ ఇంకా నేను చాలా వీడియోస్ చేశాను, వాటికి కూడా లైక్స్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్.